ఈ బలహీన వర్గాలు లేకపోతే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వాళ్ళు పిల్లలు రోజుకి కనీసం 100 రూపాయలు 200 రూపాయలు కూడా సంపాదించుకోలేని ఫ్యామిలీస్ వాళ్ళు ఇలాంటి ట్యాబులు కొని ఇచ్చి వాళ్ళు కూడా ఎక్కడ చదువుకొని ఎక్కడ పెద్దవాళ్ళు అయిపోతారో, మన ఫ్యాక్టరీల్లో పనిచేయడానికి కూలీలు దొరకరు అనే ఒక ఉన్మాదమైన ఆలోచనతోటి ఈ దుష్ట పన్నాగం గురించే కదా మీరు రాస్తూ ఉండేది. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ధీటైన సమాధానం చెప్పారు. ఒక్కసారి ఆయన ఏం చేశారో చూడండి.
జగన్ మీద దుర్బుద్ధితో, దురుద్దేశాలతో ఎలాంటి బురద పూస్తున్నారో కూడా మీ అందరూ చూస్తా ఉన్నారు. ఓ ఈనాడు, ఓ ఆంధ్రజ్యోతి, ఓ TV5, ఓ Chandrababu, ఓ దత్తపుత్రుడు, వీరంతా కూడా ఎంతగా దిగజారి మాట్లాడుతా ఉన్నారో కూడా మీ అందరికీ తెలుసు. ఎంతగా దిగజారి మాట్లాడుతా ఉన్నారు అనంటే పేద పిల్లలకు ట్యాబులు ఇవ్వనే ఇవ్వకూడదట. పేద పిల్లలకు మీ జగన్ ట్యాబులు ఇస్తా ఉంటే ట్యాబులు ఇవ్వనే కూడదట. ట్యాబులు చేతిలో ఉంటే పిల్లలు చెడిపోతున్నారట. మన గవర్నమెంట్ బడులలో చదువుకునే మన నా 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 అంటూ ప్రతి సందర్భంలోనూ నేను చెప్తా ఉంటా. నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా పేద వర్గాలకు సంబంధించిన నా పిల్లలు ఏవేవో ఏవేవో వీడియోలు చూస్తున్నారట, ఆన్లైన్ గేమ్స్ ఆడుతున్నారట, చెడిపోతున్నారట,
ఇది బాగా నీట్‌గా వస్తుంది. దాని గురించి.
పిల్లలకు ట్యాబులు ఇవ్వద్దట అని నన్ను ప్రతిరోజు పని కట్టుకొని నా మీద విమర్శలు చేస్తా ఉన్నా వీళ్ళ పత్రికల్లో రాశారు. ఇదిగో ఈ పత్రిక. ఈ మాదిరిగా జగన్ బర్త్డే బహుమతి చెడగొడుతుంది మతి, గాడి తప్పుతున్న బైజూస్ ట్యాబ్ చదువులు, ఇతర వీడియోలు, ఆన్లైన్ గేములకు అలవాటు పడుతున్న పిల్లలు, వెనక్కి తీసుకోవాలని తల్లిదండ్రుల నుంచి ఒత్తిళ్లు, అయినా వాడాల్సిందేనంటున్న జగన్ సర్కార్ అని ఏకంగా ఇది పేపరా, పేపర్ పట్టిన పీడ, దీన్ని ఈనాడు అంటారు. ఇలాంటి పేపర్ చదవచ్చా అంటున్నా.
ఛ!
లోకేష్ అయితే ఆయన భార్య దేవాంశిని తీర్చిదిద్ది వాళ్ళకి చక్కగా తోడ్పడగలదు. అంటే కూలి చేసుకునే తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు మీద గ్యారంటీ ఉండదా? కంట్రోల్ చేయలేరా? ఏం మాట్లాడుతున్నారు? ఇక్కడ స్పష్టంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉన్మాదంతో ఊరేగుతున్నారు. వీళ్ళకి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా పేద ప్రజలు ఖచ్చితంగా గుణపాఠం చెప్పాలి. దీన్నే జగన్మోహన్ రెడ్డి పెత్తందారుల వ్యవస్థ మీద మన పోరాటం అని చెప్పేది. అందుకే పెత్తందారులు అంటే డబ్బులున్న వాళ్ళందరూ పెత్తందారులు కారు, కేవలం ఉన్మాద ఆలోచనలు ఉన్న వాళ్ళే పెత్తందారులు అవుతారు. నా పొలంలో కూలీలు రావాలి, నా కర్మాగారాల్లో అంటే నా ఫ్యాక్టరీస్లో కూలీలు రావాలి, నా డైరీలో రావాలి, లేకపోతే నా సూపర్ మార్కెట్లోకి రావాలి, లేకపోతే నా ఈనాడు పేపర్లో పనిచేయాలి, వీళ్ళకి తక్కువ జీతాలే ఉండాలి అనేది పెత్తందారీ మనస్తత్వం. అదే జగన్మోహన్ రెడ్డి సాక్షి వచ్చే వరకు ఈనాడులో ఉన్న శాలరీస్ అంతా ఈరోజు సాక్షి వచ్చిన తర్వాత 2008లో శాలరీస్ ఎంత పెరిగినాయి జర్నలిస్ట్కి? జర్నలిస్టులు లాంటి వాళ్ళ శ్రమ దోపిడీ చేసుకుంది రామోజీ కాదా? సో ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. నిన్నటికి నిన్న హెరిటేజ్ పాలు ఎప్పుడైతే అమూల్ డైరీని తీసుకొచ్చారో 17 రూపాయల వరకు లీటర్ పెంచడం ప్రొక్యూర్మెంట్ రేటు వాస్తవం కాదా? దీన్ని పెత్తందారీ మనస్తత్వం అంటారు. సో ఈ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి, ఈ శ్రమ దోపిడీ అంతా ఎక్కడ పోయింది అనేవాడు ప్రతి పేదవాడు ఆలోచించాల్సిన విషయం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.